ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆగస్టు నెలకు సంబంధించి బట్టి శ్రీవారి దర్శన టికెట్లో భాగంగా మనకి ఈ నెల అంటే మే నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా వివిధ రకాల కేటగిరీలో స్వామివారి దర్శన టికెట్లు, అదేవిధంగా అకామిడేషన్ కూడా విడుదల చేయడం జరుగుతుందండి. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి స్వామివారి దర్శన టికెట్లని మూడు నెలల ముందుగానే మనకి ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతూ ఉంటుందండి. దీనికోసం శ్రీవారి భక్తులందరూ కూడా ముందుగా అయితే ఈ టికెట్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ కోట ఏ రోజున విడుదలవుతున్నాయి అనేటువంటి విషయానికి వస్తే ముందుగా మనకి శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అండి. దీన్ని మనం లక్కీ డిప్ అని పిలుస్తూ ఉంటాం. ఇందులో మనకి నాలుగు రకాల స్వామివారి ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. వీటిల్లో మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో ఒకటి సుప్రభాతం, రెండు తోమాల, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవల కోసం శ్రీవారి భక్తులు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి మనకి రిజిస్ట్రేషన్ అయితే రేపు మే నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరైతే ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలా శ్రీవారి భక్తులందరూ కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ టూ డేస్ వరకు కూడా చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ లక్కీ డిప్లో పాల్గొన్న తర్వాత దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేసి మనకి అదే రోజున అంటే ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకు మాత్రమే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. మీరు ఏ సేవకి ఎంపిక అయ్యారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్లో ఉంటుంది. మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి మీకు ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత నుండి ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు ఎవరైతే మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి ఈ నాలుగు రకాల ఆతిథ్య సేవలు మీరు ఏ సేవకి అయితే సెలెక్ట్ అయ్యారో ఆ సేవకి మీరు డైరెక్ట్గా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలను కూడా ఈ సేవలో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. వీటిలో టికెట్ కాస్ట్ వచ్చేసి మనకు సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు. తోమల టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు. అష్టదళ పాదపద్మారాధన టికెట్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు చొప్పున ఉంటుంది. అదేవిధంగా అర్చన టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా రేపు విడుదలవుతున్నటువంటి స్వామివారి ఆర్జిత సేవ లక్కీ డిప్లో, ఇది ఆకాశ సంస్థ బట్టి స్వామివారి ఆర్జిత సేవలు కాబట్టి ప్రతి ఒక్కరు ముందుగానే ఈ లక్కీ డిప్లో పాల్గొని శ్రీవారిని దగ్గరికి వెళ్ళి మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి ఆకాశ నరక సముద్రం బట్టి స్వామివారి దర్శన టికెట్లో భాగంగా మరొక కేటగిరీ, ఇది ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి శ్రీవారి ఆర్జిత సేవలండి. వీటిలో మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి కళ్యాణం, దీన్నే కళ్యాణోత్సవం అని పిలుస్తుంటారు. రెండు ఉంజల, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా మనకి రేపు ఆగస్టు నెల సంవత్సరం బట్టి స్వామివారికి ఆర్జిత సేవలు. ఈ సేవలు బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తుల్ని శుభదం ద్వారా వీళ్ళని పంపించి తర్వాత శ్రీవారి యొక్క సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనం కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటిలో మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. దీనికోసం ముందుగా మీరు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మనకి కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొన్నారండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి మీకు భార్యాభర్తలు ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు. ముంజల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ముందుగానే ఆన్లైన్లో స్వామివారికి ఈ ఆర్జిత సేవను బుక్ చేసుకుని తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఆగస్టు నెలకు సంబంధించిన కేటగిరీ అండి. అదేవిధంగా మీకు అదే రోజున అంటే ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి ఇది కూడా ఆగస్టు నెలకు సంబంధించిన స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అండి. వీటిలో మనం ఆన్లైన్ సేవను పిలుస్తూ ఉంటాం. ఇందులో మనకి ఈ నాలుగు రకాల సేవలు కూడా ఇందులో అందుబాటులో ఉంటాయండి. ఇందులో మనకి స్వామివారి యొక్క కళ్యాణం, ఉంజల సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ నాలుగు రకాల సేవలను కూడా మనం డైరెక్ట్గా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిని వర్చువల్ సేవ అని టికెట్ పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఆన్లైన్ సేవ అని ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారండి. మనకు వర్చువల్ సేవ అంటే ముందుగా శ్రీవారి యొక్క దర్శన టికెట్లని మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మన శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఉంటుంది. మనకి ఈ నాలుగు రకాల ఆతిథ్య సేవల్లో మీకు నచ్చినటువంటి కేటగిరీలో స్వామివారి యొక్క సేవను బుక్ చేసుకున్న తర్వాత మీరు ఇంటి దగ్గర కూర్చొని ఆన్లైన్లో టీటీడీకి సంబంధించిన బట్టి భక్తి ఛానల్లో కానీ, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో కానీ, ఇటువంటి ఛానల్లో మీరు ఆన్లైన్లో చూసిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి మాత్రమే మమ్మల్ని డైరెక్ట్గా తిరుమల కొండపైకి పంపించడం జరుగుతుంటుందండి. అందుకని వీటిలో ఆన్లైన్ సేవను పిలుస్తూ ఉంటారు. మీరు ఆన్లైన్ సేవ చూడడానికి ముందు ఒక డేట్ అయితే మీరు ఎంపిక చేసుకోవాలి. ఎంపిక చేసుకున్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి మరొక డేట్ అయితే మీరు చూస్ చేసుకోవాలండి. ఉదాహరణకి ఈ వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో, ఉదాహరణకు చెప్తున్నా అండి, మీరు పంతొమ్మిదో తారీఖున స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నారనుకోండి, మీకు దర్శనం అన్నది పంతొమ్మిదో తారీఖున ఇవ్వరండి. మీకు వర్చువల్ సేవ టికెట్ అంటే వర్చువల్ సేవ చూడడానికి, అంటే మీరు ఉదాహరణకి కళ్యాణం టికెట్ అన్నది వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నారనుకోండి, అది పంతొమ్మిదో తారీఖుని కళ్యాణం అన్నది మీరు ఇంటి దగ్గర కూర్చొని చూడడానికి మాత్రమే. మీకు దర్శనం అన్నది ఇరవై తారీఖు నుంచి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా మీరు వెళ్ళి శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం కూడా పంతొమ్మిదో తారీఖున తర్వాత ఓపెన్ అవుతుందండి. అంటే ఇరవై తారీఖు నుంచి మీకు దర్శనం అయితే ఓపెన్ అవుతుంది. ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు శ్రీవారి భక్తులు జాగ్రత్తగా బుక్ చేసుకోండి. వర్చువల్ సేవలో మనకి సాధారణంగా స్టార్టింగ్ ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుందండి. అందులో ఇంచుమించుగా కొన్ని మంత్లకి అయితే గ్రీన్ కలర్లోను మనకి అక్కడ కనిపిస్తూ ఉంటాయి. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే గ్రీన్ కలర్లో మనకి ఒకసారి కనిపించేసరికి టికెట్లు కూడా ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో అవి బుక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. మనకి అది ఇంపార్టెంట్ కాదండి. మీకు స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ కింద మనకి శ్రీవారి యొక్క దర్శనం టికెట్ అవైలబుల్ ఉందా లేదా అన్నది కింద కనిపిస్తూ ఉంటుంది. ఒక స్టెప్ కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత క్లిక్ here to స్వామివారికి దర్శనం అని ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు స్వామివారికి దర్శనానికి అందుబాటులో ఉందా లేదా అన్నది తర్వాత క్యాలెండర్లో ఓపెన్ అవుతుంది. అంటే ఇక్కడ రెండు స్టెప్పుల్లో జరుగుతుంది. ఒకటి వర్చువల్ సేవ చూడడానికి ఒక డేట్ బుక్ చేసుకుంటే స్వామివారి యొక్క దర్శనానికి మరొక డేట్ బుక్ చేసుకోవడానికి క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ ముందు స్వామివారి యొక్క దర్శన టికెట్లు మీకు అందుబాటులో ఉన్నాయా లేదా మీరు అనుకున్నటువంటి డేట్కి అన్నది చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు వర్చువల్ సేవ టికెట్ డైరెక్ట్గా బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. చేసుకున్న తర్వాత అప్పుడు మీరు దర్శన టికెట్ అనేది బుక్ చేసుకోండి. చాలామంది శ్రీవారి భక్తులు తెలియక బుక్ ఎవరైతే బుక్ చేసుకున్నారో మీరు స్వామివారికి దర్శన టికెట్లు బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఎందుకంటే చాలామంది మిత్రులు ఏం చేశారంటే రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఏప్రిల్ నెలకి స్వామివారికి దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నాయని, మే నెలకి మనకి కళ్యాణం టికెట్లు అందుబాటులో ఉన్నాయని, అంటే వర్చువల్ సేవలు అందుబాటులో ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో అవన్నీ బుక్ చేసుకున్నారండి. కాకపోతే వాళ్ళకి దర్శనం అయితే అందుబాటులో లేదు. వీళ్ళు కూడా ఇప్పుడు అంటే ఆగస్ట్ నెల సంవత్సరం బట్టి కోటాలో మీరు దర్శన టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు గతంలో ఎవరైతే బుక్ చేసుకున్నారో మీరు మళ్ళీ స్వామివారికి దర్శనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పన్నెండు సంవత్సరాల లోపలటువంటి పిల్లలను కూడా ఈ ఆర్జిత సేవలు ఏ అయితే ఉన్నాయో వీటిని మీరు తీసుకువెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీకు ఇరవై మూడవ తారీఖున ఆగస్టు నెలకు సంవత్సరం బట్టి స్వామివారి యొక్క Angapradakshina టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుంది. Angapradakshina అంటే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో, అంటే సాధారణంగా మన స్వామివారిని అంటే జయ విజయాల దగ్గర ఉండి దర్శించుకుని బయటకు వస్తాం కదండి, అక్కడి నుంచి పడుకుని పొరుదండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని Angapradakshina అంటారు.
ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే మనకి టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ Angapradakshina టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. మనకి టోటల్గా ఫ్రీ అండి. ఆడవారిని ముందు Angapradakshina కంప్లీట్ అయిన తర్వాత మగవారిని Angapradakshina చేయించడానికి పంపిస్తుంటారు. వీళ్ళిద్దరు Angapradakshina పూర్తి కంప్లీట్ అయిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి పంపించి ఒక చిన్న లడ్డూని కూడా శ్రీవారి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ Angapradakshina టికెట్లని ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఫాస్ట్గా ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయం కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఇస్తానండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ Angapradakshina టికెట్లు మేము చాలా చాలా ట్రై చేస్తున్నాం, అయినా కూడా Angapradakshina టికెట్లు బుక్ అవడం లేదు, ఏ విధంగా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారండి. మనకు సాధారణంగా ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి ప్రతి విషయం కూడా, అదేవిధంగా Angapradakshina తిరుమల కొండపైన ఏ విధంగా ఉంటుందన్నది కూడా నేను లాస్ట్ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పడం జరిగిందండి. దానికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి చెక్ చేసి ఆ వీడియో చూసినట్లయితే మీకు మరింత క్లారిటీగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు అదే రోజున మే నెల ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి ఆగస్టు నెలకు సంబంధించి బట్టి స్వామివారి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో అంటే పదివేల రూపాయల దర్శన టికెట్ అండి. వీటిని మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. పదివేల రూపాయలు ఎవరైతే శ్రీవా శ్రీవారికి డొనేషన్ చేస్తారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల విఐపి బ్రేక్ దర్శనం, వెయ్యి రూపాయల విఐపి రూమ్ కూడా ఈ శ్రీవారి భక్తులకి కేటాయించడం జరుగుతుంది. ఇది మీరు ఆన్లైన్లోనూ అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆన్లైన్లో అయితే రేపు టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి సంబంధించి బట్టి లోగో అయితే కనిపిస్తుంటుందండి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్లో కూడా మనకి ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు అక్కడ క్లిక్ చేసినా సరే స్వామివారి ఈ పదివేల రూపాయల దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పదివేల రూపాయలు అంటే ఈచ్ పర్సన్ అండి, ఫ్యామిలీ అంతా కాదు. ఏ పర్సన్ అయితే డొనేషన్ చేశారో వీళ్ళు మాత్రమే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపున్న కూడా పిల్లలను ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని మీరు కూడా స్వామివారికి దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి స్వామివారి దగ్గర ఉన్నటువంటి తీర్థప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి తీర్థప్రసాదాలని ఈ శ్రీవారి భక్తులకు ఇవ్వడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఇరవై మూడవ తారీఖున అంటే అదే రోజున ఇరవై మూడవ తారీఖున మే నెల మధ్యాహ్నం మూడు గంటలకి ఇది కూడా ఆగస్టు నెలకు సంబంధించిన స్వామివారి దర్శన టికెట్లు అండి. ఇందులో మనకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్న వారికి అంటే వికలాంగులకి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, ఈ టికెట్లు అయితే పూర్తిగా ఫ్రీ అండి. అంటే స్పెషల్ దర్శనం అన్నది చెప్పాలి వీళ్ళకి. అంటే సెపరేట్గా సీనియర్ సిటిజన్లకు కానీ, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్న వారికి కానీ, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కానీ రేపు ఆగస్టు నాలుగు సంవత్సరం స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు మే నెల ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకైతే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. సీనియర్ సిటిజన్కి సంబంధించిన ఏజ్ వచ్చేసి అరవై సంవత్సరాలు పైబడి ఉండాలి. మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారంటే, అంటే ఉదాహరణ చెప్తున్నానండి, ఎవరైతే హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నారో వీళ్ళకి, బ్రెయిన్ సర్జరీ చేయించుకున్నా, మోకాల ఆపరేషన్ చేయించుకున్నా, అదేవిధంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న, క్యాన్సరు, అదేవిధంగా దీర్ఘకాలికంగా అంటే వ్యాధులు ఎవరికైతే ఉన్నాయో వీళ్ళు కూడా స్వామివారి ఈ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి అదేవిధంగా మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని ఈ స్వామివారికి దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి ఆగస్టు నెలకు సంబంధించి స్వామివారి దర్శన టికెట్లో భాగంగా మే ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అన్నది విడుదలవడం జరుగుతుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్ అయితే డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చండి. ఇందులో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పూర్తి పేరు, మీ ఏజ్, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, ఇటువంటి డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆగస్ట్ నెల సంవత్సరం బట్టి సోమవారం మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ఉన్నది ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదే రోజున అంటే ఇరవై నాలుగో తారీఖున మీకు మధ్యాహ్నం మూడు గంటలకి ఎవరైతే ఆగస్టు నెల సంవత్సరం బట్టి స్వామివారి దర్శన టికెట్లో ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో, అంటే స్వామివారికి ఆర్జీ సేవలు కానీ, అదేవిధంగా మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ, అదేవిధంగా Angapradakshina కానీ, సీనియర్ సిటిజన్ కోట కానీ, దివ్యాంగులకు సంబంధించిన కోట కానీ, మెడికల్ కేసెస్కి సంబంధించిన కోటాలో ఎవరైతే స్వామివారి దర్శన టికెట్ని ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే ఆగస్టు నెలకు సంబంధించిన అకామిడేషన్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది మే నెల ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకైతే విడుదల అవడం జరుగుతుంది. ఆన్లైన్లో విడుదల అయ్యేటువంటి అకామిడేషన్ వచ్చేసి వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. మీరు సేమ్ ఏ మొబైల్ నెంబర్తో అయితే మీరు స్వామివారి దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత అకామిడేషన్ అన్నది ఆప్షన్ ఉంటుందండి. దాని మీద మీరు క్లిక్ చేసిన తర్వాత మీరు టికెట్ బుక్ చేసుకున్నటువంటి డేట్ ఏదైతుందో ఆ డేట్కి అయితే మీరు డైరెక్ట్గా టికెట్లోకి లాగిన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు డేట్ అన్నది చూస్ చేసుకోండి. అంటే టూ డేస్ డేట్లు అయితే చూపించడం జరుగుతుంది. మీరు దర్శనానికి వెళ్ళేటువంటి డేట్ ఒకటి, ఆ ముందు రోజు డేట్ ఒకటి, రెండు డేట్లు అయితే చూపిస్తుంది. మీకు ఏ డేట్లో అయితే స్వామివారికి దర్శనం అకామిడేషన్ కావాలో ఆ రోజున అకామిడేషన్ అన్నది మీరు ఎంపిక చేసుకుని మీరు తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి అకామిడేషన్ అన్నది ట్వంటీ ఫోర్ అవర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఆగస్టు సంవత్సరం బట్టి స్వామివారి దర్శన టికెట్లు, అదేవిధంగా అకామిడేషన్ రెండు కూడా బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక లేటెస్ట్ అప్డేట్ అండి, మీకు రేపు జూన్ నెలకు సంవత్సరం బట్టి స్వామివారి యొక్క మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది మనకి విడుదల అవడం జరుగుతుందండి. వీటిలో మనం శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామ టికెట్లను పిలుస్తూ ఉంటాం. ఈ టికెట్ కాస్ట్ వచ్చి మీకు పదహారు వందల రూపాయలు ఉంటుందండి. వెయ్యి రూపాయలు వామ టికెట్ అయితే ఆరు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు స్పెషల్ దర్శనం. ఇది భార్యాభర్తలు ఇద్దరికీ కలపండి, లేదా ఇద్దరు పర్సన్స్ అయితే ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. రేపు జూన్ నెలకు సంవత్సరం బట్టి కోటలో భాగంగా ఈ నెల అంటే మే నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి టీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో T T Devasthanam dot A P dot G O dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వా వామంలో పాల్గొన్న తర్వాత మీకైతే తిరుమల కొండపై ఉన్నటువంటి ఏ ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్ళి మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు టికెట్ బుక్ చేసుకున్నప్పుడే డీటెయిల్స్ అన్నీ కూడా ఆ టికెట్ మీద చాలా క్లియర్గా ఉంటాయి కాబట్టి ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అవి మీరు తిరుపతిలో మనకి అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి గో ప్రదక్షిణశాల దగ్గర మీకు స్వామివారి యొక్క వామం అయితే జరుగుతుందండి. వామం కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మూడు మూడు తర్వాత మీకు స్వామివారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే జూన్ నెలలో వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందాం అనుకుంటున్నారో మీకు అందరికీ కూడా ఇదే ఒక ఒకే ఒక ఆప్షన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.